నారా లోకేష్ ఇంటిని ముట్టడించిన యోగా టీచర్లు. నారా లోకేష్ ని కలవడానికి వీల్లేదని అడ్డుకుని వెనక్కి పంపేస్తున్న పోలీసులు. తమను ప్రభుత్వ వ్యతిరేకులుగా మార్చొద్దు అని ఆగ్రహం. మొదటి రోజు అరెస్ట్, రెండో రోజు ఫోన్లు లాక్కొని పోలీసులు దురుసుగా ప్రవర్తించారని యోగా టీచర్ల ఆందోళన.
నిన్న చెప్పామమ్మా, నిన్న నిన్న సాయంత్రం వరకు చెప్పాం. ఇంకా ఎంత చెప్తాం? లేదు, పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకుండా వస్తారు. సార్ మేము పోతాం, మీ డిబేట్లో పోతాం. మా సమస్య పరిష్కరిస్తారా? ఎవరు పరిష్కరిస్తారా? ఎవరు పరిష్కరిస్తారు? మీ హెడ్ ఆఫీస్ విజయవాడలో ఉంది, మీ హెడ్ ఆఫీస్ విజయవాడలో ఉంది, అక్కడికి వెళ్ళండి. ఇంటి దగ్గరికి ఎట్లా వస్తారు? పర్మిషన్ లేకుండా, పర్మిషన్ లేకుండా ఇంటి దగ్గరికి ఎట్లా వస్తారు? రాకూడదు కదా.
ఒక ఐదుగురు పంపించండి,
వేరే ఆప్షన్ లేదు సార్.
మమ్మల్ని ఐదుగురు పంపించండి. మేము ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాం, మీరే వ్యతిరేకులుగా మమ్మల్ని మారుస్తున్నారు.
సార్, మమ్మల్ని ఇద్దరిని పంపించండి. మేము ఐదుగురు పంపించడానికి కనీసం మమ్మల్ని ఇద్దరిని పంపించండి.
పంపడానికి ఎవరు ఇచ్చారు పర్మిషన్?
మాకు ఇద్దరిని పంపించండి.
ఎవరు ఇచ్చారమ్మా పర్మిషన్?
పర్మిషన్
ఇచ్చారు.
లోకేష్ గారు ఏమన్నారండి?
పర్మిషన్ లేకుండా ఎలా వెళ్తారు?
పర్మిషన్ దేనికండి? పర్మిషన్ దేనికండి?
మరి
లోకేష్ గారు ఏమన్నారు?
పర్మిషన్ లేకపోతే లేదు,
మరి
లోకేష్ గారు ఏమన్నారండి?
తెచ్చుకోండి, మీరు తెచ్చుకోండి.
అధికారులు మేము ఎలా సార్ కలిసేది?
లోకేష్ గారు ఏమన్నారు? ఇంటికాడికి వచ్చినా సరే మేము తీసుకుంటామని చెప్పారా?
అలాగే అంటారు, పద.
ఏం చెప్పలేదా?
అలాగే చెప్తారు, పద.
చెప్పలేదా? మాట అనలేదా లోకేష్ గారు?
ఎవరు చెప్పారయ్యా? మీకు కాదు చెప్పింది, పద
లోకేష్ గారు మాట అనలేదా? మేము దీనికోసం వచ్చి మేము ధర్నా చేయలేదు.
పదండి. మీకు మీకు పర్మిషన్ ఉంటే తెచ్చుకోండి, పర్మిషన్ లేకుండా లేదు.
లోకేష్ గారు ఆ మాట అన్నారా అనలేదా? లోకేష్ గారు ఆ మాట అన్నారా అనలేదా?
రోడ్డు మీద కూడా నిల్చోవద్దంటే ఎలా సార్?
పది మంది కూర్చున్నారు, ఆ పదిహేను మీద వచ్చారండి.
రోడ్డు మీద కూడా నిల్చోవద్దంటే ఎలా మీరు?
లేకండి, రోడ్డు మీద లేదమ్మా, అక్కడ వరకు వెళ్ళాలా?
ఎక్కడ
పోనీ మాకు
పదండి,
కాదండి,
మాకు
పదండి.
మేము మేము
ఒక్కరు కానీ ఇద్దరు కానీ
పదండి.
మేము
బాధలేదు కదా, పదండి. మీరు మేము చెప్తారు కానీ పదండి, పద. నిన్న విన్నాం, మీ బాధలు విన్నాము, చెప్పాము.
ఇద్దరిని పంపించండి సార్, ఇద్దరిని పంపించండి.
ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్దాం. నడవాలా మీరు? వెళ్తానికి లేదు.
మేము వెళ్ళే పరిస్థితి లేదు, మేము వెళ్ళే పరిస్థితి లేదండి.
మీరు అనవసరంగా చేసుకోవద్దు, పదండి.
మీరు ఇద్దరిని ఎలవ్ చేయండి సార్,
పర్మిషన్ లేదు, పదండి,
కాదు,
కొన్ని ఇద్దరిని ఎలవ్ చేయండి. మీరు అందరూ ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాం.
పద పదండి,
మమ్మల్ని అందరూ ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాం. ఇద్దరిని ఎలవ్ చేయండి సార్ లోపలికి.
పద. లేదమ్మా, ఎలా లేదు.
ఎందుకంటే
మీరు
ఎందుకు లేదు?
మీరు నిన్న మీరు
తెచ్చు ఎట్లా పర్మిషన్ మీరు తెచ్చుకోవాలా?
ఎందుకు లేదు సార్? సార్ ఏమన్నా చెప్పండి, లోకేష్ గారు ఏమన్నా చెప్పండి, లోకేష్ గారు ఏమన్నా చెప్పండి.
ఎవరు ఇస్తారు? పంపిస్తారు?
ఇంటి దగ్గరికి వచ్చినా సరే మేము తీసుకుంటామని చెప్పారు కదా.
నిన్న పంపించాం కదా.
ఎవరు ఎక్కడ పంపించారండి? మీరు ఎక్కడ పంపించారు?
మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడద్దు.
మేము ఇద్దరు వెళ్తామండి, మాకు ఇద్దరు పర్మిషన్ మేము
ఎలక్షన్ టైంలో సార్, ఎలక్షన్ టైంలో
అందరూ మాట్లాడండి రా, గొర్రెలకు దేవుళ్ళు చేస్తారు.
సార్ లేదన్నారు, ఇక్కడ లేదు, ఎవరు లేదు, ఇక్కడ ఉండటానికి వీలు లేదు.
నిన్న ఐదుగురిని పంపించారు, మీకు తెలుసు కదా విషయం.
అక్కడ మరి పది మంది ఇరవై మంది ఉన్నారు, అక్కడ ఎవరు ఉన్నారండి?
అవన్నీ మాకు తెలియదు. ఇంకా మేము పంపించాం.
ఎందుకు తెలుసు సార్?
మరి ఎందుకు పంపించారు సార్?
మీరే సార్ చెప్పింది, మా వాళ్ళ మీద నిలబడలేదు.
ఐదుగురిని పంపించారు. ఐదుగురిని పంపించిన తర్వాత మాకు ఇక్కడ న్యాయం జరగలేదు కదా.
ఇప్పుడు ఇక్కడ సంగతి చెప్తున్నా నేను, ఇక్కడ ఇక్కడ సంగతి చెప్తున్నా. లోకేష్ గారికి మేము తెలియపరిచాం, ఇక్కడ లేదు అన్నారు, ఇక్కడ ఖాళీ చేయాలి. అది మీరు అక్కడ నిన్నంతా
మేము ఒకటే చెప్తున్నాం, మీరు అతనితో చెప్తారు ఏం చేస్తారో తెలియదు. మా సమస్య తీరిన దాకా
సార్ చెప్పారు కదా,
చెప్పేదేనండి, నిన్న అక్కడ కూర్చున్నారు, కూర్చున్నదంతా వీడియోలో ఆడ చూస్తానే ఉంది, సీసీ ఫుటేజ్ ఉంది.
వెళ్ళాం సార్. వస్తుంది, చూసారు చూసారని తెలుసు.
నేను తప్పు చేయలే కదా, అవును నేను తప్పు చేయలే కదా,
ఆహా, మీ గురించి మీరు వచ్చారని తెలుసు అంటున్నా, లోపల సార్కి తెలుసు.
మరి నిన్న అక్కడికి ఇద్దరిని రమ్మంటే మీరు
నేను ధర్నా చేయలే కదా, నేను
ధర్నా విషయం కాదు,
లోపలికి ఎవరు లేరని వెళ్ళిపోయారంటే ఎందుకు
ధర్నా చేయలే కదా,
చెప్పేదేనండి,
సార్?
నేను గొడవ పెట్టలే కదా.
పర్మిషన్ లేదు అని చెప్తున్నా. పర్మిషన్ లేదు సార్, లేదు వద్దు
పర్మిషన్ లేదని ఎవరన్నారు?
సరే సార్,
నిన్న మమ్మల్ని వెళ్ళమన్నట్టు
సార్ పంపించమన్నారు.
నేను పర్మిషన్ లేదని ఎవరన్నారు చెప్పండి
సార్
వెళ్ళమని మా వాళ్ళు జీపులు ఎక్కేసి
సార్.
ఆగండి ఒక నిమిషం సార్.
తీసుకెళ్లారు, అది పద్ధతేనా? నిన్న మమ్మల్ని వెళ్ళమన్నట్టు వెళ్ళమని ఐదుగురిని తీసుకుని వెళ్ళి అక్కడ ఎక్కడో తిప్పించి అక్కడ అపాయింట్మెంట్ లేకుండా బయట రెండు మూడు గంటలు వెయిట్ చేయించేసి
నిన్న
మరి చెప్తే వినకపోతే అంతే ఉంటది.
అంటే మమ్మల్ని ఆడించారు సార్.
సార్ ఎలక్షన్ టైంలో sir sir sir
నిన్న ఐదుగురిని పంపించారు, అక్కడ పని జరగలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళని మళ్ళీ పోలీస్ స్టేషన్ పంపించారు.
పదండి పదండి.
sir please sir, election టైంలో మేము అనేక సార్లు విన్నవిస్తే కనుక మీకు
సరే సార్, మేము వచ్చే వరకు పోలీస్ స్టేషన్ పంపించారు.
పోలీస్ జీప్ ఎక్కించిన తప్పు మేము ఏం చేసాం
ఎప్పటికీ నేను దగ్గరుండి పరిష్కారం చేస్తానని అనేక మార్లు చెప్పాను.
సరే సార్,
అంటే ఇది నిన్న కావాలని చేసిందే, కావాలని మమ్మల్ని
అదే సార్, ఒకసారి మమ్మల్ని తర్వాత మా చూసుకోండి.
లోపలికి ఇద్దరిని రమ్మనమని లోకేష్ గారు పంపించినప్పుడు ఇక్కడ ఎవరు లేరు, వెళ్ళిపోయారట అని చెప్పారు.
తిప్పించారు.
నిన్న మా వాళ్ళు అంతా అక్కడే ఉన్నారంట. మరి ఎందుకు సార్ పంపించలేదు?
మీరెవరమ్మా? మీరు మీరెవరు?
ఏంటి సార్, ఏంటి సార్ చెప్పండి.
మీకు నిన్న విషయం తెలుసా? నిన్న విషయం తెలుసా?
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
మేమెవరు అన్నది మేము ప్రజలని, మేము అభ్యర్థులు.
ఏంటి నిన్నటి విషయం? అటు పంపించేసి వీళ్ళు ఎక్కించారు,
ఏం చెప్పండి సార్, మేమేంటో చెప్పండి.
అంతే, అదే పెద్ద.
అటు
మరి మీరేంటో
నిన్న
పంపించేసి ఇటు ఎక్కించారు.
మీరే పంపించాము.
ప్రజల సమస్య కోసం వస్తే వాళ్ళంతా
చెప్పేది వినండి. నిన్నంతా వీళ్ళంతా చెప్పారు, వీళ్ళకి చేయాల్సిందంతా మేము చేసాం.
ఏంటి సార్, ఏంటి ఏం చేశారు
ఏం చేశారు?
చెప్పేదేనమ్మా, మా పని ఏంటంటే
జీప్ ఎక్కించారు.
అరెస్ట్ చేసి పంపించారు.
సరే మేడం, ఒకసారి
ఛార్జీ డబ్బులు మనకి లేవు, జీప్ మీద పెట్టారు.
లేదు, మా పని ఏంటంటే లోపలికి తెలియపరచడం, వాళ్ళు పర్మిషన్ ఇస్తే పంపించడం, లే పర్మిషన్ లేదంటే పంపించేసి ఇదే.
మరి ఇద్దరిని లోనకి రమ్మని చెప్పారంట కదా సార్, అప్పుడు.